హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నీతి లేని లోకములో పుట్టినావులే, జాలి లేని వరదల్లో దక్కినావులే, సొప్పు కింద పురుగులాగా నలిగినావులే, సొప్పు కింద పురుగులాగా నలిగినావులే, కప్పులేని పూరి గుడిసె నీకు ఆస్తులే. ఎండలో వనల్లోన మండుతున్న గుండెల్లోన, ఎండలో వనల్లోన మండుతున్న గుండెల్లోన, కండలన్నీ కరగదీశావా, మాకు లోలె నా కులి లేక కుములుతున్నావా, మాకు లోలె నా కులి లేక కుములుతున్నావా. ఇంటిలోన ఇల్లాలికి సుఖము లేదులే, సంటి పాప ఆకలికి పాలు లేవులే. ఇంటిలోన ఇల్లాలికి సుఖము లేదులే, సంటి పాప ఆకలికి పాలు లేవులే. నులక మంచ నెక్కి ఉన్న ముసలు తల్లికి, నులక మంచ నెక్కి ఉన్న ముసలు తల్లికి, ఏళ్ళకింత ముద్ద నీవు పెట్టలేవులే. ఎండలో వనల్లోన మండుతున్న గుండెల్లోన, ఎండలో వనల్లోన మండుతున్న గుండెల్లోన, కండలన్నీ కరగదీశావా, మాకు లోలె నా కులి లేక కుములుతున్నావా, మాకు లోలె నా కులి లేక కుములుతున్నావా.
నవంబర్ 26వ తేదీ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా 520 జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద, రెవెన్యూ డివిజన్ కార్యాలయాల వద్ద ఒక పెద్ద ఎత్తున బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. ఈ పోరాటం దేశ ప్రజల భవిష్యత్తు కోసం, దేశాన్ని కాపాడడం కోసం, విదేశీయులు పరాయి పాలనలోకి పోకోకుండా ఉండడం కోసం ఈ ఉద్యమం కొనసాగుతూ ఉంది. మోడీ విధానాలు గత 10 సంవత్సరాలు దేశాన్ని అత్యంత వినాశకరమైన విధానాలు అమలు చేశారు. దానివలన దేశంలో ఉన్నటువంటి 90% మందిగా ఉన్నటువంటి ప్రజానీకం చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కొన్నారు. అన్నం పెట్టేటువంటి రైతు ఆత్మహత్యలు చేసుకునేటువంటి స్థితికి కేంద్ర ప్రభుత్వ విధానాలు కొనసాగుతున్నాయి. అదే రకంగా సంపద సృష్టించేటువంటి కార్మిక వర్గం ఈరోజు కార్మికులు 3 పూట్ల తిండి దొరకనటువంటి పరిస్థితి కొనసాగుతుంది. కార్మిక చట్టాలు అమలు చేయలేని పరిస్థితి కొనసాగుతుంది. అందుకని కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి కోసం ఈరోజు CITU రైతు సంఘం, కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా 11 కేంద్ర కార్మిక సంఘాలు, 500 రైతు సంఘాలు కలిపి సంయుక్తంగా ఈ పెద్ద ఎత్తున పోరాటం కొనసాగిస్తున్నాం. మేము ఒకటే అడగదలుచుకున్నాం, గత 10 సంవత్సరాలుగా మోడీ పరిపాలనలో దేశం సహజ వనరులన్నీ కూడా లూటీ కావడానికి ప్రధానమైన కారణమైనటువంటి మోడీ విధానాలు. ఆ మోడీ విధానాల వల్ల ఆదాని, అంబానీ లాంటి వాళ్ళు అత్యంత ధనికులుగా మారిపోతున్నారు. ధనికులుగా మారిపోవడమే కాదు, దేశాన్ని దివాలా తీసేటువంటి పరిస్థితులు విధానాలు కొనసాగుతున్నాయి. అందుకనే ఈరోజు దేశ జనాభాలో 142 కోట్ల మంది జనాభా ఉంటే దేశ అప్పు మాత్రం 165 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి చేయడం జరిగింది. ఈ అప్పు ఎవరి కోసం చేశారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఏమన్నా వెనకబడిన ప్రాంతాల్లో రాయలసీమ కానీ, రాయలసీమలో అత్యంత వెనకబడినటువంటి అనంతపురం జిల్లాకు ఏమైనా అభివృద్ధి చేశారా అంటే అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి లేదు. లేదా వెనకబడిన ప్రాంతాలకు ఏమైనా బుందేలఖండ్ తరహా ప్యాకేజీ ఇస్తామని చెప్పి అన్నారు. మరి బుందేలఖండ్ తరహా ప్యాకేజ్ ఏమైనా ఇచ్చారంటే ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. గత విభజన చట్టం హామీలు ఏమైనా ఒకటంటే ఒకటి పరిష్కారం చేశారంటే ఒక్కటి కూడా పరిష్కారం చేయని పరిస్థితి ఏర్పడుతుంది. విభజన చట్టాల హామీలు చేయరు, రైతులు రుణాలు మాఫీ చేయరు, కార్మికులు కనీస వేతనం అమలు చేయరు. ఈ రకంగా మొత్తం ప్రభుత్వ విధానాలంతా దుర్మార్గంగా మారిపోయేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. అందుకని దేశంలో ఎవరు బాగుపడుతున్నారంటే 100కి 10% మందిగా ఉన్నటువంటి వారు మాత్రమే బాగుపడుతున్నారు. వాళ్ళ కోసమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు కొనసాగుతున్నా తప్ప 90% మందిగా ఉన్నటువంటి ప్రజానీకం మాత్రం ఏమాత్రం ఉపయోగపడట్లేదు. కాబట్టి మేము ప్రజానీకానికి చెప్పదలుచుకున్నాం. అందుకని రైతులు ఆత్మహత్య చనిపోవడానికి కారణం ఎవరు? కేంద్ర ప్రభుత్వ విధానాలు కాదా? ఈరోజు వ్యవసాయం పెట్టుబడి పెరిగిపోతున్నాయి, వ్యవసాయం జూదంగా మారిపోతుంది, పెట్టిన పంటలు గిట్టుబాటు ధర లేని పరిస్థితి కొనసాగుతుంది. అందుకని రైతులు తమ భూమి నుంచి వెలగొట్టడానికి కోసం వ్యవసాయ చట్టాల మార్పు పేరుతో ఆదాని అంబానీ లాంటి ప్రయోజనాల కోసం ప్రయత్నం చేస్తున్నారు. వ్యవసాయ చట్టాల మార్పు అంటే ఆదాని మార్పు తప్ప రైతుల మార్పు కాదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. రైతులు దాదాపు సంవత్సరం పైగా దేశ రాజధాని ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోపోగా ఈరోజు ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక మంత్రి కుమారుడు రైతుల మీద వాహనం ఎక్కించి ఆ రకంగా మరణానికి కారణమైనటువంటి వ్యక్తి అయినటువంటి మనం చూసాం. అదే రకంగా రైతులు తిరుగుబాటు చేస్తే ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి ఏర్పడింది. ఆఖరి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆ ఎన్నికల సందర్భంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు నేను క్షమాపణ చెప్తున్నాను, దేశ రైతాంగంలో మింతి ఆవేదన ఆక్రోశం ఉందని చెప్పేసి నేను గమనించట్లేదని చెప్పి చెప్పారు. కానీ ఏమైనా వ్యవసాయ చట్టాల మార్పు జరిగిందా? రైతుల ఆత్మహత్యలైన నివారించారా? వ్యవసాయ కూలీలు ఏమైనా ఆగిపోకుండా ఈరోజు వలసలు పోకోకుండా ఆగిపోయారా అంటే ఏమాత్రం లేదు. ఏదో దేశంలో ఈరోజు కార్మిక చట్టాలు సవరణ చేస్తారు. ఆ సవరణ వల్ల ఏమైనా ఎవరికి ఉపయోగపడుతుంది? కార్మిక వర్గానికి ఏమైనా ఉపయోగపడిందా? ఏమాత్రం ఉపయోగపడట్లేదు. కార్మికులు కనీస వేతనం అమలుగా చేసే పరిస్థితి లేదు.
అందుకని ఇట్లాంటి తీవ్రమైనటువంటి విధానాలకు వ్యతిరేకంగా నవంబర్ 26 జరిగేటువంటి మహాధర్నా కార్యక్రమాల్లో రైతాంగము, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. అందుకని కేంద్ర ప్రభుత్వానికి మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం, నువ్వు ఇలాగే పరిపాలన కొనసాగిస్తే మరో స్వాతంత్ర పోరాటం చేయక తప్పదు. ఎందుకనే ఈరోజు మొత్తం అన్ని ప్రపంచ దేశాలు నరేంద్ర మోడీ గారు తిరుగుతున్నారు. ఆ తిరిగి మా దేశంలో పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి పెట్టుబడులు పెట్టు పేరుతో దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను దోచుకోవడానికి, లూటు చేసుకోవడం కోసం ఈరోజు మోడీ విధానాలు కొనసాగుతున్నాయి తప్ప మరొకటి కాదు. అందుకని మనం చూస్తున్నాం అదే రకమైనటువంటి విధానాలు రాష్ట్రంలో కూడా కొనసాగుతుంది. కూటమి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 5 నెలల కాలంలో ప్రజలు ఎంతో ఆశలు పెట్టుకున్నారు. ఆశలు అడియాసలుగా మారిపోయేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. అన్ని ధరలు అందుబాటులో తెస్తామని చెప్పారు, మరి ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రజల ఆదాయాలు ఏమైనా పెరుగుతున్నాయంటే ఆదాయాలు పెరిగేటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈరోజు ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఆదాయాలు పెరగకోకుండా ధరలు పెంచేటువంటి నైతిక హక్కు మీకు లేదని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకని అన్ని రకాల ధరలు పెరిగిపోయినాయి, కూరగాయల ధరలు పెరిగిపోయినాయి, అన్ని రకాల నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి. ఈ ధరలు పెరిగిన నేపథ్యంలో మాత్రం ఈరోజు ధరలు తగ్గించడానికి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, లేదా అనంతపురం లాంటి వెనకబడినటువంటి ప్రాంతాలకు ఏమైనా ఆలోచించే చర్చ జరుగుతుందంటే చర్చ జరిగేటువంటి పరిస్థితి లేదు. బడ్జెట్ ప్రవేశపెట్టారు ఫైనాన్స్ మినిస్టర్ గారు, మన జిల్లావాసి ఉరవకొండ నియోజకవర్గం సంబంధించినటువంటి మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలంటే 10,000 కోట్ల రూపాయలు కావాలి. ప్రధానంగా హంద్రీనీవా ద్వారా 6,400 క్యూసెక్లు నీళ్లు సామర్థ్యంతో కాలువలు ఏడపులు చేయాల్సిన అవసరం ఉంది. ఆ కాలువలు ఏడపులు చేసేటువంటి నిధులు కేటాయింపు లేవు. లేదా వచ్చేటువంటి నీళ్లు ఇక్కడున్న ఈ ప్రాంతంలో, ఉరవకొండ ప్రాంతంలో లేదా గుంతకల్ ప్రాంతానికి లేదా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఆ హంద్రీనీవా ద్వారా నీళ్లు సాగు భూమి కావాలంటే పిల్ల కాలువలు ఏర్పాటు చేయాలి. పిల్లల కాలువలు ఏర్పాటు చేయాలంటే భూసేకరణ చేసి దానికి నిధులు కేటాయించాలి. కానీ ఏమాత్రం ఎక్కడ నిధులు కేటాయించే పరిస్థితి లేదు. ప్రజలను మోసం చేయడం తప్ప, రైతులు మోసం చేయడం తప్ప మరొకటి కాదు. ఒక దగా ఈరోజు బడ్జెట్ పెట్టేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. అంకెలు ఉన్నాయి, అంకెల రూపంలో వేల కోట్ల రూపాయలు, 3,000 4,000 కోట్ల రూపాయలు రైతాంగానికి నిధులు కేటాయిస్తామని చెప్పారు. కానీ నిధులు ఎక్కడ కేటాయిస్తారు, ఏ రకంగా ఖర్చు చేస్తారు, ఏ పద్ధతి కింద ఎక్కడ ఖర్చు పెడతారని ఎక్కడ స్పష్టంగా లేని పరిస్థితి కొనసాగుతుంది. అందుకని అన్ని రంగాల్లో ఘోరంగా వైఫల్యం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు గత ప్రభుత్వ విధానాలే ఈ ప్రభుత్వ విధానాలకు కొనసాగుతున్నాయి తప్ప మరొకటి మార్పు అయితే కనపడట్లేదు. మార్పు కావాలని ప్రజలు కోరుకున్నారు. ఆ మార్పు కోసం 165 స్థానాల్ని ఈరోజు రాష్ట్ర చరిత్రలోనే అంత పెద్ద ఎత్తున కూటమి ప్రజలు పట్టం కట్టారు. అందుకని కూటమి ప్రభుత్వం ఈరోజు ఒకటే ఆలోచించని కోరుతున్నాం, ప్రజల సంక్షేమం కోసం ఆలోచించండి, మీ సంక్షేమం కాదు, వారు సంక్షేమం ఆలోచిస్తున్నట్లు మనకు కనపడుతుంది. ఇసుక మాఫియా పేరుతో కోట్లాది రూపాయల డబ్బులు సంపాదిస్తున్నారు. అదే రకంగా మద్యం వేరులై పారిపోతుంది. అందుకని ఈరోజు నూతన మద్యం పాలసీ పేరుతో బెల్ట్ షాపులు గ్రామ గ్రామాన పెట్టేటువంటి పరిస్థితి ప్రయత్నం చేస్తున్నారు. అందరినీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ తాగుబోతులుగా మార్చి ఈరోజు తాగుబోతులు అందరుగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప మరొకటి కాదు. మేము ఒక్కటే కోరుతున్నాం, ఈ జిల్లా ప్రజలు లేదా రాష్ట్ర ప్రజలు కోరుకున్నటువంటి మీ మీద కోరికలు పెట్టుకున్నారు. అందుకని కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి ప్రత్యేక హోదా తెప్పించుకోండి. ఆ ప్రత్యేక హోదా వస్తే వెనకబడిన ప్రాంతాలు అభివృద్ధి కావడానికి అవుతుంది. ఇంతమంది మా మిత్రులు మాట్లాడినట్లే గుంతకల్ రైల్వే జోన్కు ఏమైనా నిధులు కేటాయించారంటే కేటాయించే పరిస్థితి లేదు. రైల్వే జోన్ పేరుకు మాత్రమే ఉంటుంది. లేదా ఈరోజు విభజన చట్టంలో ఇచ్చిన హామీల ప్రకారం గత ప్రభుత్వం ఈరోజు కర్నూలు హైకోర్టు ఏర్పాటు చేస్తామని చెప్పారు. హైకోర్టు సంబంధించినటువంటి వల్ల వెళ్ళిపోతున్నాయని చెప్పేసి అంటున్నారు. అధికార వికేంద్రీకరణ జరగలేదు, అధికారం ఒకే చోట కనిపోతుంది, అదే ఒకే నాయకుల దగ్గర ఉండే పరిస్థితి కొనసాగుతుంది. అందుకనే రాజకీయాలు వ్యాపారం చేసిన తర్వాత ప్రజల సంక్షేమం మర్చిపోయారు. అందుకనే పార్లమెంట్లో అత్యధిక మంది పార్లమెంటు సభ్యులు కోటీశ్వరులు ఉండే పరిస్థితి కొనసాగుతుంది. రాష్ట్రంలో కూడా అదే పరిస్థితిలో ఉంది. 165 మంది అసెంబ్లీ ఎమ్మెల్యేలు ఉంటే దాదాపు 157 మంది పైగా అత్యంత ధనికులుగా ఉన్నారని చెప్పేసి కోరుతున్నారు. కానీ వాళ్ళందరూ ఏమైనా మన గురించి సంక్షేమం గురించి మాట్లాడుతున్నారా? మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అందుకని రాష్ట్రంలో రోజు శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయి. ప్రతిరోజు విద్యార్థుల మీద, అమ్మాయిల మీద, ముసలి వాళ్ళ మీద అత్యాచారాలు, లైంగిక వేధింపులు అన్నీ కొనసాగుతున్నాయి. ఏమాత్రం ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. నిన్ననే ఎక్కడో ఈరోజు పెద్ద గతంలో విశాఖపట్నంలో ఉన్నటువంటి విశాఖపట్నంలోనే వైద్య విద్యార్థి మీద ఈరోజు గ్యాంగ్ రేపు జరిగినట్టు పరిస్థితి కొనసాగుతుంది. మరి ఏం ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది? కఠినమైన చర్యలు. రోజు జరిగే అత్యాచారాలు జరుగుతున్నాయి. మొన్న చిలమత్తూరులో జరిగింది, ఈరోజు వైజాగ్లో జరుగుతుంది. ప్రతిరోజు ప్రతి గంట ఈరోజు అత్యాచారాలు గురవుతుంటే ఏం మాత్రం మాట్లాడలేదు. అసెంబ్లీలో ఏం మాట్లాడుకుంటున్నారు? గత ప్రభుత్వ విధానాలు, జగన్మోహన్ రెడ్డి ఎంత తిన్నావు, నువ్వేం చేసావు, నీ విధానాల పరిస్థితి అని చెప్పి చెప్తున్నారు తప్ప ఎటువంటి దిశ చట్టం, దానికి చట్టం లేదని చెప్పి చెప్పారు. ఆ చట్టం లేదు ఇప్పుడు చెప్పడం ఏంది? మీరు ఆ రోజు ఎందుకు మాట్లాడట్లేదు? ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నారు. ప్రతిపక్షంగా ఉంటే ఆ రోజు నేను ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నేను తిరిగి రానని చెప్పి చెప్పారు. ఇప్పుడు మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? ఆయన చంద్రబాబు నాయుడు ఏ విధానాలు అమలు చేశాడో ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డి అదే అమలు చేస్తున్నాడు. 11 మంది ఉన్నారు, నాకు ప్రతిపక్ష హోదా కల్పించలేదు కాబట్టి నేను అసెంబ్లీకి రానని చెప్పి చెప్తారు. అది దానికోసమా ఈరోజు మీరు పోవాల్సింది? అందుకని ప్రతిపక్ష హోదా కల్పిస్తారా లేదో నువ్వు ఫైట్ చేయి, అసెంబ్లీలో ఫైట్ చేయి అని చెప్పేసి చెప్తున్నాం. కానీ అసెంబ్లీకి పోయేటువంటి పరిస్థితి లేదు, ప్రతిపక్షం లేదు, మొత్తం కూటమి వాళ్ళే. ఏ ఊరు ఏం మాట్లాడుకుంటారో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఏం మాత్రం మాట్లాడేది. అందుకని ఇప్పటికైనా మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఈ నెల 26వ తేదీ జరిగేటువంటి మహాధర్నా కార్యక్రమం సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం. నువ్వే ఈ ప్రభుత్వం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈరోజు 7 మండలాలు మాత్రమే కరువు మండలాలుగా ప్రకటించారు. ఆ కరువు ప్రాంతాల్లో ఏమాత్రం అభివృద్ధి లేని కోరుతుంది. ఇప్పుడు గుంతకల్లో కరువు ప్రాంతాలుగా ప్రకటించలేదు, లేదా నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో కరువు ప్రాంతాలుగా ప్రకటించేటువంటి పరిస్థితి లేదు. అందుకని కరువు ప్రాంతాలుగా ప్రకటించి అన్ని వర్గాల ప్రజలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. జిల్లా 31 మండలాన్ని కరువు ప్రాంతాలుగా ప్రకటించి సాగునీరు కోసం, తాగునీరు కోసం ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలుస్తున్నాం.
ముందుగా ఈ నెల 27వ తారీఖు జరగబోయే ఆ ధర్నాకు యాత్ర అనంతపురం జిల్లా వ్యాప్తంగా CITU, రైతు సంఘం, కాంగ్రెస్ సంఘంలో జరగబోయే ఈ జాతరకు CITU పట్టణం నుండి స్వాగతం సుస్వాగతం చేస్తున్నాం. ప్రధానంగా గుంతకల్లోన టీమ్ వర్కర్ సమస్యలు భారీగా సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా మున్సిపాలిటీలో గుంతకల్ పట్టణం చాలా విస్తీర్ణం పెరిగిపోయింది. కార్మికుల సంఖ్య పెంచాలని చెప్పి ప్రధాన డిమాండ్. అదేవిధంగా కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా కార్మికులు పనిముట్లు కానీ ఇవ్వడం లేదు. కనీసం వారికి పనిముట్లు ఇవ్వకపోతే పని ఏ విధంగా చేస్తారని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా టీమ్ వర్కర్లు, ఆశా వర్కర్లు అయితేనేమి, అంగన్వాడీలు అయితేనేమి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారన్నారు. ఇంతవరకే గుర్తించండి. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లోన 43 రోజులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే అంగన్వాడీలో వాళ్ళకి ఢిల్లీలోకి వచ్చి టీడీపీ నాయకులు వారికి మద్దతు తెలిపారు. మరి ఆ గవర్నమెంట్ పడిపోయింది. ఈ గవర్నమెంట్ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చినాక వారి సమస్యలు పరిష్కరిస్తామన్నారు. ఇంతవరకే ఒక సమస్య పరిష్కారం పాపాన పోలేదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వాన్ని సిఐటియుగా మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కరించాలా, వాళ్ళు ఏదైతే గ్రాడ్యుయేట్ ఉందో వారిని వెంటనే విడుదల చేయాలా, కనీస వేతనాలు అమలు చేసి వారికి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి మినీ అంగన్వాడీ టీచర్లను మెయిన్ అంగన్వాడీలుగా గుర్తించాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గుంటకల్లోన అసంఘటిత కార్మికులు ఉన్నారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారం రాకున్నప్పుడు ఆటో కార్మికులకు సంవత్సరానికి 10,000 కాదు 15,000 ఇస్తామని చెప్పి ఆ రోజు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇంతవరకే బడ్జెట్లో ఒక రూపాయి కానీ అసంఘటిత కార్మికులకు ప్రకటించిన పాపాన పోలేదు. అదే భవన నిర్మాణ కార్మికులకు మేము అధికారంలోకి వస్తే ఉచిత ఇసుక అన్నారు. ఇదే నిన్నటి రోజు ఇదే పామిల్లోనే సిఐ గారు 6 టార్లు సీజ్ చేశారు. మరి ఉచిత ఇసుక ఎంత టార్లో తోడుకోండి, ఎద్దుల బండ్లో తోడుకోండి, అక్కడ విజయవాడలోన అమరావతిలోన చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. కానీ ఇక్కడ వరకు వచ్చే లోపలే కనీసం ఒక టాటర్ కాదు కదా, ఒక గంపిసుక కానీ మనం ఉచితంగా తీసుకునే పాపాన పోలేదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం అదేవిధంగా అధికారులు వెంటనే స్పందించి భవన నిర్మాణ కార్మికులకు ఉచిత ఇసుక వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.